నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి బాగున్నాను. నేను వచ్చేసి బిజీ అయిపోయానని చెప్పి ఎలా ఉన్నారు ఏంటి, బాగున్నారా? నేనైతే ఏం బాగోలేదండి. ఇదిగోండి బిజీ బిజీ. అక్కడైతే కూతుర్లు, ఇక్కడైతే మేడము. ఫేవరెట్ లెహం అన్నమాట వీళ్ళకి. అదే లెహం అంటే మటన్ అన్నమాట. మామూలు ఫేవరెట్ కాదండి. ఇది వచ్చేసి నేను అప్లోడ్ చేశాను కదా, దానికి పార్ట్ 2 అండి. ఇది లెంత్ అయిపోతుందని చెప్పి కట్ చేశాను అనమాట. ఇది అది పార్ట్ 2 కింద పెడతాను. మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయండి, చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేస్తే సరిపోద్దండి. కామెంట్ కూడా పెట్టండి. మీకు నచ్చకపోయినా ఇంక వేరే వాళ్ళకి నచ్చిద్ది కదా, సపోర్ట్ చేయండి. ఓకేనండి, నేను చూపేస్తున్నాను దేనికి దానికి సదరాలని చెప్తున్నాను. ఫేస్ పెట్టడానికి లేదండి, ఫేస్ సరిగ్గా కనిపించట్లేదు. నేను ఓన్లీ ఫోకస్ లెహం మీద, అదే ఏటమాసం మీద పెట్టాను అన్నమాట, మటన్ మీద. దాని గురించి సదిరేసాను, ఎక్కువ లెంత్ అయిపోతుందని కట్ చేశాను అనమాట. దాని గురించి మీకు స్పీడ్గా కనిపించింది. ఇందాక ప్లేట్లో కనిపించింది, ఇప్పుడు వచ్చేసి కవర్లో కనబడింది కదా, అది వచ్చేసి. ఓకేనండి, చూసేయండి మరి ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇవన్నీ ప్రిపేర్ అయ్యే రావాలండి. అందరి ఇంట్లో ఇంత కష్టం ఉంటుందని నేను చెప్పను. కొంతమంది ఇంట్లో కూతురింట్లో ఉన్నారంటే పిలిపోయిన వాళ్ళు పర్వాలేదండి, ఇంత రిస్క్ అయిన పనులు ఏం చేయించరు. మహా అయితే 2 కేజీలు మాంసం తెచ్చుకుంటారు, 5 కోళ్ళు తెచ్చుకుంటారు, అయ్యే గడుపుతారన్నమాట నెల అంతా. ఒక కోడిని ఒక ముక్క కోస్తారు. ఒకవేళ 5 కేజీలు 2 కేజీలు ఏట మాంసం తెస్తే అందులో 4 ముక్కలు 3 ముక్కలు తీసి వండుతారండి. నేను వీడియో ఉంది, వీడియో కూడా పెడతాను కూతురింటికాడ. ఓకేనండి, నేను వంట చేసేది ఇది వచ్చేసి బోటి అన్నమాట. ఇది 2 విధాలుగా తీసానండి. దాని గురించి మీకు ఒకటే వీడియో 2 రకాలుగా కనబడుతుంది. ఓకేనండి, నిన్న అప్లోడ్ చేసేది ఇది కొంచెం సింక్లోనే ఉంటుంది, ఎందుకంటే అందులో కొంచెం కట్ చేసి ఇందులో పెట్టాను అన్నమాట. ఓకేనండి, దేనికి దానికి పెట్టాలన్నమాట. మా ఇల్లు వచ్చేసండి చాలా పెద్ద ఇల్లు, కానీ ఇద్దరమే చేయాలి. కింద పైన ఇస్త్రీ వంటలు ఇంకోండి ఇలాంటివన్నీ వచ్చినప్పుడు అసలు ఖాళీ ఉండదండి. మేము వండుకు తినడానికి మాకే ఖాళీ ఉండదు. వాళ్ళకు వండినప్పుడు ఏదైనా కుదిరితే వండుతాను, లేదంటే వాళ్ళకు వండింది నేను తీసి పక్కన పెట్టి నేను నాతో ఉన్న పాప తింటామన్నమాట. ఇదండి, ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే మాత్రం ముందే చెప్తున్నాను, కొంచెం ప్రిపేర్ అయ్యారండి. ఇవన్నీ ఇలాంటివన్నీ నా దాన్నే చూసి కాదండి, చాలామంది వీడియోలు చేస్తున్నారు, వాళ్ళందరినీ చూసి కొంచెం ధైర్యం తెచ్చుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చేయలేను అయ్యి అంటే మళ్ళీ ఇబ్బంది కదా, ఇంత కట్టు అంత కట్టు అని చెప్పి ఇబ్బంది పెడతా ఉంటారు. జాగ్రత్త అండి, మరి చూసుకుని రండి వచ్చిన వాళ్ళు. నాకు తెలిసి అయితే మన ఇండియా వాళ్ళందరూ పని చేస్తారో చేయరని కాదు, కొంతమంది చదువుకున్న వాళ్ళు వస్తున్నారు కదండి, వాళ్ళు కొంచెం ఇంటి దగ్గర అయ్యి కొంచెం గారంగా పెరుగుతారు కదా, అలా అయితే చేయలేరు ఈ పనులు వచ్చేసి. నాకైతే అలవాటు అయిపోయిందండి, నాలా ఉన్న చాలా మందికి అలవాటు అయిపోయింది మన పరిస్థితిని బట్టి.
ఏం చేస్తాంలేండి, మన పరిస్థితులు అలా ఉన్నాయి. ఇప్పుడు చూస్తే ఇంటికాడ అన్ని ప్రతిదీ రేట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫ్యాట్ అన్నమాట. అది ఉల్లిపాయలు వేసి వేపమంటుంది అన్నమాట, బాగుంటుంది. మజ్జిగ పులుసులో ఎక్కువ చేస్తాను నేను, అది పడైనివ్వదు అన్నమాట. ఒక్కొక్కసారి అయితే దాన్ని ఫ్యాట్ ఉంటుంది కదా, అది మరగబెట్టి నూనె కింద వేస్తాను. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర నరికారండి. చిన్న వీడియో క్లిప్ ఉంటే ఉంచాను. రెండు గొర్రెలు అన్నమాట. ఓకేనండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.